నమస్తే, news twenty four తెలుగుకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లడానికి రెండు వందల పదిహేడవ వారం నిత్య పూలమాల కార్యక్రమం నిర్వహించబడుతుంది. ముఖ్య అతిథిగా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ కమిటీ కార్యదర్శి ఉల్లి ఆంజనేయులు యాదవ్ విచ్చేసి అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఆంజనేయులు యాదవ్ మాట్లాడుతూ ప్రతి వారం అంబేద్కర్ గారిని స్మరించుకోవడం చాలా సంతోషకరమైన విషయమని, ప్రజల్ని చైతన్యపరుస్తున్న ఎం అరుణ్ కుమార్ కు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గట్కూరి నరసింగరావు అధ్యక్షులు, గంగపుత్ర సంఘం Ghatkesar municipality, Talka Ramulu S C S T monitoring committee member, Meesala Rajesh Kumar అధ్యక్షులు, S S L B R S Pocharam municipality, Bodu Narasingarao, Balanagar Ganesh Goud, S Krishnamraju, C Anand, Ramappa, E Vishnu, Lalit తదితరులు పాల్గొన్నారు.
పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ పరిహరించి శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మేము సమర్పిస్తున్నాము.
రాజ్యాంగాన్ని నాకు మేము సమర్పిస్తున్నాను.
పూలే ఆలోచనలతో మా వారసుడు కాన్షీరామ్ పని విధానంతో నిరంతరం విశ్వాసంగా దేశ ప్రగతికి కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
పూలే ఆలోచనలతో మీ వారసుడు కాన్షీరామ్ పని విధానంతో నిరంతరం విశ్వాసంగా దేశ ప్రగతికి కృషి చేస్తాను.
జై భీమ్, జై భారత్.
ఆధ్వర్యంలో తలపెట్టిన నిత్య పూల మాల కార్యక్రమం రెండు వందల పదిహేడవ వారానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఉల్లి ఆంజనేయులు యాదవ్ గారు, డిస్ట్రిక్ట్ కాంగ్రెస్ కమిటీ కార్యదర్శి మేడ్చల్ మల్కాజ్గిరి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు మన కార్యక్రమంలో భాగంగా బిర్సా ముండా గారి నూట ఇరవై ఐదవ వర్ధంతిని పురస్కరించుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో నా చరిత్రను కూడా తెలియజేసుకోవడం జరిగింది. అలాగే అన్నగారు ఈ యొక్క కార్యక్రమంలో ఘట్కేసర్లో ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక్కరి కోసమనే కాదు, తథాగత గౌతమ బుద్ధుడు కానీ, సామ్రాట్ అశోక్ చక్రవర్తి, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్, బిందేశ్వరి ప్రసాద్ మండల్ యాదవ్, దొడ్డి కొమరయ్య, చాకలి ఐలమ్మ, కొమరం భీం, పెరియార్ రామస్వామి, నారాయణ గురు, మహాత్మా జ్యోతిరావు పూలే, తల్లి సావిత్రిబాయి పూలే, మాతా రమాబాయి అంబేద్కర్, ఈ రకంగా మహనీయులు ప్రతి ఒక్క మహనీయులు వర్ధంతులు మరియు జయంతులు చేసిన సంస్థ ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ అని తెలియజేసుకుంటున్నాను మిత్రులారా. ఈ రోజు బిపి మండల్ యాదవ్ అంటే బిందేశ్వరి ప్రసాద్ మండల్ యాదవ్ మండల్ గారు ఈరోజు భారతదేశంలో ఉత్తరప్రదేశ్ ఆయన బీహార్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసి ఈరోజు బీసీల కోసము ఈరోజు ఇరవై శాతం రిజర్వేషన్ వచ్చిందంటే బీపీ మండల్ గారి ద్వారా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ ఫార్టీ రాసి బీసీలకి రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి రాసినప్పుడు దానికి మండల్ కమిషన్ గా బీపీ మండల్ గారిని పెట్టినప్పుడు ఆ మండల్ గారు వల్ల ఈరోజు ఆయన భారతదేశంలో ఉన్న బీసీల కులాలందరినీ కూడా అధ్యయనం చేసి ఆర్టికల్ త్రీ ఫార్టీ రాయడం జరిగింది. ఆ రకంగా ఈరోజు ఘట్కేసర్ మండలంలో బిందేశ్వరి ప్రసాద్ మండల్ యాదవ్ గారి జయంతి మరియు వర్ధంతి చేస్తుందంటే ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఏ ఒక్క యాదవులు వేయట్లేరు ఇక్కడ, ఒక్క ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ చేస్తుంది. అంటే ఇక్కడ కులాల ఆధారంగా అంటే అంబేద్కర్ ఒక కులానికి సంబంధించిన వ్యక్తి అని కానీ ఇంకా వేరే నాయకులు ఒక వ్యక్తి అని కానీ కాదు. ఇక్కడ బీసీ, ఎస్సీ, ఎస్టీ అగ్ర కులాలలోని పేదలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి ఆలోచన, వీళ్ళందరి కోసం పాటుపడిన మహనీయులు ఎవరైతే ఉన్నారో ఆ మహనీయులు ఈరోజు మనం అందరం ఈ రకంగా తిండి తినగలుగుతామన్నా, బట్టలు వేసుకోగలుగుతామన్నా, స్వేచ్ఛగా మాట్లాడగలుగుతామన్నా ఆ మహనీయులు చేసే పోరాట కృషి ఫలితంగానే. అందుకోసమనే ఆ మహనీయులందరినీ కూడా మనం ఈరోజు స్మరించుకుంటూ వాళ్ళ యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం మనం చేస్తున్నాము. అందుకోసమనే మనమందరం కూడా ఆ మహనీయుల ఆలోచనలను ముందుకు తీసుకెళ్ళే మనమందరం కూడా పాటుపడాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటాం. మాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఘట్కేసర్లో ఈ యొక్క కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహిస్తున్నామంటే దానికి ఏ ఒక్కరు మాత్రమే కాదు, దానికి పద్మశ్రీ నల్ల రవికుమార్ గారు, మేకల దాసు గారు, తలక రాములు గారు, అదే నరసింహరావణ గారు, బీచల రాజేష్ గారు, లలిత్ గారు, కృష్ణంరాజు గారు, బాలార్ గణేష్ గౌడ్ గారు, విష్ణు గారు, వీళ్ళందరి పత్రికా విలేకరులు మరియు మీడియా మిత్రులు వీళ్ళందరి శాస్త్రం అనుగుణంగానే ఘట్కేసర్లో ఈ యొక్క కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహిస్తున్నాం కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. జై భీమ్, జై భారత్.
ఆయన ఆయన ఆయనకు మరి అందరి అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసి ఎంతో మంది న్యాయం చేస్తుండ్రు. అట్టడుగు వర్గాలకు ఆయన అంబేద్కర్ రాసిన రాజ్యాంగం చాలా మంచిగా పనిచేస్తుంది. ఆయనను ఒక దేవుని తర్వాత ఆయననే మనము కొలుచుకోవాలి. ఆయన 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 స్ఫూర్తిని తీసుకొని అందరూ ఆయన చేసిన పనులు ఎన్నో మంచి ఆయన చేసిన పనులు ఎన్నో బాగున్నాయి. ఎంతో మందికి పని పనికిస్తూ పనికిస్తున్నాయి. ఆయన స్ఫూర్తి తీసుకొని ఆయనలాగే అందరూ మంచిగా పనిచేసి ప్రతి ప్రతి వారం కూడా ఇక్కడ చాలా మంచిగా పనిచేస్తున్నారు. ఆయన గురించి చెప్పడం జరుగుతుంది. రెండు వందల పదహారు పూలమాల నిర్వహించుకొని ఆయన గురించి చాలా మనం ఇంకా ఫోకస్ చేయాలని చెప్పి వచ్చిన వారందరికీ ధన్యవాదాలు. అయితే అరుణ్ గారు ఎందుకు వచ్చారు ఆయనకు ధన్యవాదాలు. రాములు గారికి, అందరికీ, సోదరులందరికీ నా.